నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపుగా నాలుగు వందల పైచిలుకు స్థానాలను టార్గెట్ పెట్టుకున్నటువంటి బీజేపీ కేవలం రెండు వందల నలభై స్థానాల్లో గెలిచినప్పటికీ కూడా, అంటే మ్యాజిక్ ఫిగర్ చేరువలో వెళ్ళినప్పటికీ కూడా ఇవాళ ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రమాదంలో ఉంది అనే ఒక విమర్శ, ఒక రకమైనటువంటి విశ్లేషణ పెద్ద ఎత్తున వినిపిస్తుంది. చాలామంది ప్రతిపక్ష నాయకులు, వైపు రాహుల్ గాంధీ కానీ లేదంటే కనుక మమతా బెనర్జీ, అట్లాగే ఖర్గే, ఇట్లా చాలామంది ఎన్డీఏ ప్రభుత్వం ప్రమాదంలో ఉంది అని చెప్పే పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే బీజేపీ ఎంపీలందరూ కూడా చాలామంది ఎంపీలు తమతో టచ్లో ఉన్నారనే వ్యాఖ్యలు ఓవైపు రాహుల్ గాంధీ నుంచి మమతా బెనర్జీ వరకు అందరూ చేస్తున్నారు. మరోవైపు ఆప్ పార్టీ కూడా అదే వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు బీజేపీ ఓట్ షేర్ కానీ సీట్లు కానీ దాదాపు అరవై మూడు స్థానాలు తగ్గిన తర్వాత కూడా ప్రధానంగా ఇవాళ రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు, నాలుగు రాష్ట్రాలు ఐదు రాష్ట్రాల్లో జరిగే అసెంబ్లీ ఎన్నికలపైన ఇవాళ ఎన్డీఏ భవిష్యత్తు అంతా కూడా డిసైడ్ చేసే అవకాశాలు ఉంది అని చెప్పినప్పటికీ కూడా ఇప్పటికే హర్యానా, మహారాష్ట్ర ఇట్లాంటి రాష్ట్రాల్లో వచ్చే ఫలితాలపైన, అంటే అసెంబ్లీలో వచ్చే ఫలితాలపైన నెక్స్ట్ తదుపరి ఎన్డీఏ కొనసాగే అవకాశాలు ఉన్నాయి అని ఒక చెప్పే పరిస్థితి, అట్లాంటి విశ్లేషణలు ఎక్కువ శాతం వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో హర్యానాలో అక్కడ ఇప్పటికే బీజేపీ, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పార్టీలు కలిసి సంకీర్ణ ప్రభుత్వం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ అక్కడ అసెంబ్లీలో ఖచ్చితంగా గెలిచే దిశగా, హర్యానాలో గెలిచే దిశగానే ఇవాళ బీజేపీ అడుగులు వేస్తోంది. కానీ వాస్తవానికైతే మాత్రం ఆ తరహా వ్యూహాలు పార్లమెంట్ ఎన్నికల్లో తిప్పి కొట్టినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా ఇవాళ నార్త్లో మళ్ళీ అదే వ్యూహాలు ఇవాళ బీజేపీ కొంత ఆ వ్యూహాలను నమ్ముకున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా కొంత Congress పార్టీని వీకెండ్ చేసే కుట్ర ఇవాళ బీజేపీ తెర మీద తీసుకొస్తుంది. మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా హర్యానాలో బీజేపీ దాదాపుగా ఐదు మంది ఎంపీలను నిలబెట్టుకోగలిగింది. అయితే ఐదు మరో స్థానాలను కూడా కోల్పోవడం జరిగింది హర్యానాలో. కానీ ఇవాళ అక్కడ ఉన్నటువంటి చాలా చిన్న పార్టీలు హర్యానాలో ఉన్నటువంటి కూడా బీజేపీయే ఇప్పటికీ బలమైనటువంటి శక్తిగా ఉంది. నలభై స్థానాలకు మించి ఇవాళ అసెంబ్లీలో కూడా కొంత బలంగా ఉన్నటువంటి పరిస్థితి. కానీ నరేంద్ర మోదీ ప్రధానిగా ఉన్నందుకు హర్యానాపై కొంత అపారమైనటువంటి ప్రభావం చూపగలరు అనే ఒక విశ్వాసం చాలా మందిలో కనిపిస్తుంది. కానీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని హర్యానాకు చెందినటువంటి ముగ్గురు ఎంపీలను కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన క్యాబినెట్ త్రీ పాయింట్ ఓలో మంత్రులుగా నియమించుకున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ హర్యానాలో ఖచ్చితంగా బీజేపీ గెలిచి తీరాలని ఒక లక్ష్యం, ఒక వ్యూహం కనిపిస్తుంది. అందుకే ఇవాళ హర్యానాలో Congress పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కిరణ్ చౌదరిని ఆయన ఆమె Congress పార్టీకి రాజీనామా చేసి బీజేపీలోకి తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఆమె బుధవారం బీజేపీలో చేరబోతున్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. చేరికలకు తెరలేపుతోంది బీజేపీ హర్యానాలో. భివానీ జిల్లా పరిధిలో ఉన్నటువంటి తోషం నియోజకవర్గం నుంచి కిరణ్ చౌదరి గెలుపొందారు. ఆమె కుమార్తె శృతి చౌదరి కూడా ఆమె కమలం పార్టీలోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయనే అంచనాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి, సంబంధిత ఆ పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు హర్యానా Congress చెందినటువంటి నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు కూడా శృతి ఒకరు. సో ఇక కిరణ్ చౌదరి హర్యానా మాజీ ముఖ్యమంత్రి బన్సీలాల్ కోడలు కావటం, మరోవైపు శృతి చౌదరి కూడా Lok Sabha ticket Congress party నిరాకరించడంతో కొంత అసంతృప్తిగా ఉన్నటువంటి నేపథ్యం అక్కడ స్థానికంగా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల సమయంలో కూడా తమను పట్టించుకోలేదని కూడా శృతి చౌదరి పెద్ద ఎత్తున ఆరోపణలు Congress పార్టీ వైపు చేస్తున్నారు. సో భివానీ మహేంద్రగఢ్ పార్లమెంటరీ స్థానం నుంచి కూడా తన కుమార్తె లోక్సభ టికెట్ ఇవ్వాలని కిరణ్ చౌదరి కోరింది. కానీ ఆ Congress పార్టీ నిరాకరించింది. దీంతో ఇవాళ మనస్తాపంతో ఉన్నటువంటి కిరణ్ చౌదరిని ఖచ్చితంగా కూడా ఇవాళ బీజేపీ పావుగా ఉపయోగించుకుంటుంది, బీజేపీ గాలం వేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆమె ఇప్పటికే Congress పార్టీకి రాజీనామా చేసినట్టు తెలుస్తుంది. సో ఇక భివానీ మహేందర్గఢ్లో మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ సింగ్ హుడా కూడా విధేయమైనటువంటి రావ్ దాన్ సింగ్ కూడా Congress కు పోటీ దింపింది. ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి ధరంబీర్ సింగ్ చౌదరి చేతిలో ఓడిపోయారు. సో ఇదిలా ఉంటే ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో Congress తన ఓట్లను సంఖ్యను కూడా పెంచుకుంది. హర్యానాలో పోటీ చేసినటువంటి తొమ్మిది సీట్లలో ఐదు కైవసం చేసుకుంది Congress పార్టీ. మరోవైపు ఓట్ల శాతం కూడా Congress పార్టీకి పదిహేను శాతం పెరిగింది. సో ఖచ్చితంగా ఈ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని బీజేపీ భారీ వ్యూహంతో ఇవాళ Congress పార్టీని అక్కడ దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తుంది. ఎవరికైతే బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి నేతల్ని, ఆ కుటుంబాలని కిరణ్ చౌదరిని ఇవాళ రాజీనామా చేయించి బీజేపీలో తీసుకునే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుంది. చేరికలకు పెద్ద ఎత్తున తెరలేపుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీని దెబ్బకొట్టి వ్యూహాత్మకంగా అసెంబ్లీ ఎన్నికల్లో హర్యానాలో కొంత బీజేపీ పుంజుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. అంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పటికే హిందుత్వ ఎజెండా లేకుంటే ఇట్లాంటి అనేక అంశాలను కూడా కొంత బీజేపీ తెర మీద తీసుకెళ్లి నరేంద్ర మోదీ పైన అనేక విమర్శలు ఎదురైనప్పటికీ కూడా ఇవాళ అట్లాంటి వ్యూహాలు, మరోవైపు చేరికలకు ఇవాళ తెరలేపుతూ బీజేపీ వ్యూహాత్మకంగా హర్యానాలో Congress పార్టీకి దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే Congress పార్టీ ఎమ్మెల్యేని కొంత బీజేపీలోకి చేర్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా మోదీ మూడోసారి గెలిస్తేనే, అంటే మూడోసారి రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిస్తేనే, ఆ మూడు రాష్ట్రాల్లో గెలిస్తే ఖచ్చితంగా కూడా ఎన్డీఏ కూటమి బలంగా ఉండబోతుంది అనే ఒక విశ్లేషణ వస్తున్నటువంటి తరుణంలో హర్యానాలో ఇవాళ బీజేపీ పెద్ద ఎత్తున వ్యూహం కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే Congress పార్టీకి షాక్ ఇస్తూ ఆమెని బీజేపీలకు అంటే అసంతృప్తులకి గాలం వేసే ప్రయత్నం ఇవాళ బీజేపీ చేస్తుంది. ఆ దిశగానే ఇవాళ కిరణ్ చౌదరి రాజీనామా, తర్వాత బీజేపీలో చేరటం, ఇట్లాంటి అన్ని పరిణామాలు జరుగుతున్నాయి. మరి హర్యానాలో అక్కడ ప్రజలు మరొకసారి కిరణ్ చౌదరి వెంట ఉంటారా, లేదంటే కనుక Congress పార్టీ మరోవైపు బీజేపీ కుటిల ప్రయత్నాలను గుర్తించి కొంత బీజేపీకి ఎదురు తిరుగుతారా, లేకుంటే బీజేపీకి వ్యతిరేకంగా నిలుస్తారా, లేకుంటే కనుక Congress పార్టీకి సపోర్ట్గా, లేకుంటే స్థానికంగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల హవా ఇప్పటికే కొనసాగుతుంది కాబట్టి మరి ప్రాంతీయ పార్టీల హవా కొనసాగుతుందా? మొత్తం మీద హర్యానా అసెంబ్లీ ఎన్నికల టార్గెట్గా పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ వ్యూహం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా హర్యానాలో Congress పుంజుకుంటున్నటువంటి నేపథ్యంలో మరి బీజేపీ కిరణ్ చౌదరి రాజీనామా ఎంత మేర అక్కడ బీజేపీకి లబ్ధి జరిగే అవకాశం ఉందో మీరు కూడా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.